రాష్ట్రంలో ఏం జరుగుతోంది? అసలు ప్రభుత్వం ఉందా? ప్రజాపాలన ఇదేనా? ప్రజా సమస్యలు గాలి కొదిలేసి ఈ కక్ష సాధింపు చర్యలు ఏంటి? నాలుగున్నరేళ్లుగా అరెస్టులు, అక్రమాలు, దందాలు, కుటుంబ వ్యక్తిగత విమర్శలు దిశగా పాలన సాగిందనడంలో సందేహం లేదు. వైసీపీ అధికారం చేపట్టిన నాటి నుంచి టీడీపీ అధినేతలను ఎంతో మందిని అరెస్టు చేసింది. ఇక మిగిలింది అధినేత చంద్రబాబు నాయుడు. మరో ఆరు నెలల్లో ఎన్నికలు రానున్నాయి. ఈ ఆరు నెలల్లో ఏ విధంగా అయినా చంద్రబాబు నాయుడును అరెస్టు చేయాలి అన్నది వైసీపీ ధ్యేయంగా కనిపిస్తోందని రాష్ట్ర ప్రజలు బహిరంగంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు, పవన్లు తమకు ప్రాణహాని ఉందని బహిరంగంగా చెప్పటం ప్రాధాన్యత సంతరించుకుంది. దీనిపై ప్రత్యేక కథనం మీకోసం. నేను Shanti. Welcome to Deeksha Media. ప్రధానంగా చెప్పవలసింది ఏంటంటే, యాభై సంవత్సరాల సుదీర్ఘ పాలకుడు చంద్రబాబు నాయుడు తన పర్యటనలు, సభల్లో పదే పదే తనను చంపేందుకు కుట్ర పన్నుతున్నారని, తనకు ప్రాణహాని ఉందని చెప్పటం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఒకానొక దశలో భద్రత కూడా తగ్గించడంతో మరింత ఆందోళన వ్యక్తం చేశారు. అయినా చంద్రబాబు ఎక్కడా భయపడలేదు. ప్రజలే అండగా సమావేశాలు, సభలు నిర్వహించారు. ఆ సభల్లో ఉద్రిక్తతలు, భయాందోళనలు వైసీపీ నేతలు సృష్టించిన సందర్భాలున్నాయి. ప్రస్తుతం ఇప్పుడు చంద్రబాబును అరెస్టు చేయడం మరింత ఆందోళన కలిగిస్తోంది. ఇదంతా చూస్తే చంద్రబాబు తనకు ప్రాణహాని ఉందని చెప్పడం ఆలోచించవలసిన అంశం. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఇదే విధమైన ఆరోపణ చేయడం విశేషం. తనను చంపేందుకు కుట్ర పన్నుతున్నారని పవన్ విశాఖ వారాహి సభలో పదే పదే చెప్పటం వెనుక ఆంతర్యం ఏమిటి అన్నది ఈ అరెస్టులను చూస్తే అర్థమవుతుందని రాజకీయ నాయకులు, ప్రజలు బహిరంగంగా చెప్తున్నారు. చంద్రబాబు అరెస్టుపై పవన్ స్పందిస్తూ విశాఖలో తనను కూడా నిర్బంధించి జన సైనికులను అరెస్టు చేసి జైల్లో పెట్టారు. అక్రమ అరెస్టులు చేయటం ఈ వైసీపీ పాలనలో ఒక భాగమైపోయిందని పవన్ ఘాటుగా విమర్శించారు. రానున్న ఎన్నికలను ఊహించుకుంటే ఎటువంటి హింసలు చెలరేగుతాయోనన్న ఆందోళన వ్యక్తం చేశారు పవన్. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు, పవన్లు మమ్మల్ని చంపేందుకు కుట్రలు జరుగుతున్నాయన్న విషయం ఆలోచించవలసిందేనని రాజకీయ నేతలు చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మరింత భద్రత కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.